ఈ మధ్య కౌశిక్ రెడ్డి ఉన్నారు కదా, ఆయన ఎలాంటి కామెంట్లు చేశాడు, దానికి కంటిన్యూషన్ అనుకోవాలి.
ఇష్ట చూశాను, చాలా బరిదెగిచ్చి కామెంట్లు, చాలా బరిదెగిచ్చి ఇక్కడ సెంటిమెంట్లు రెచ్చగొట్టాలని చూస్తున్నారు.
ఇదే
వాళ్ళ వల్ల కాదు. రేవంత్ రెడ్డి గారి దగ్గర వీళ్ళ ఉడతూపులు సాగవు. వాళ్ళు రోజు రోజుకే పతనం మొదలైపోయింది. కళ్ళ ముందు వాళ్ళ పతనం కనపడుతుంది, వాళ్ళకి వాళ్ళకే వెన్నులో వణుకు కనపడుతుంది. రేపు మాపు ఏంటనేది వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో గంగవేర్లు ఎత్తుపోయి పిచ్చిబాబుళ్ళని వాగుతున్నారు. అది వాళ్ళకి పద్ధతి కాదు, అది అంత శ్రేయస్కరం వాళ్ళకి కాదు. సమాజానికి ఏమి వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ
అంటే బతకడానికి వచ్చిన వాళ్ళు అలానే ఉండండి, బతకే బతికే లేదంటే బతకలేరు అనే కాన్సెప్ట్ కదా.
ఏ బా ఏమంటే ఒకటి బజార్ గాళ్ళు మాట్లాడే భాషకు మనం బజార్ స్థాయిలో మాట్లాడటం నాకు ఇష్టం లేదండి. వాట మాట్లాడేవాళ్ళు ఎవరో అల్పులోనూ బజారు గాళ్ళు చిల్లర గాళ్ళే తప్పించి సభ్యతా సంస్కారం ఉండే నిజమైన తెలంగాణ ఆత్మగౌరవం ఉండేవాళ్ళు ఎవరో మాట్లాడరండి. తెలంగాణ ప్రజలు అంత ఆత్మీయులు, కడుపులో ఉన్నది తీసి పెట్టి పెట్టేవాళ్ళు, చాలా స్నేహపాత్రులు. కాబట్టి డెబ్బై ఏళ్ళుగా తెలంగాణలో రాజధాని అంత పూర్తిగా ఎమర్జీ కాగలిగింది. ఇన్ని కోట్ల మంది జనాలు, లక్షల మంది ఇక్కడ బతకగలుగుతున్నారండి. ప్రజల్లో ఎటువంటి మార్పు ఉండదండి, చాలా స్నేహశీలుగా ఉంటారు. ఈ గుప్పిడి మంది కంటే కూడా ఉండరండి అనాకాణిగాళ్ళు, నేలబారుగాళ్ళు. వీళ్ళు మాట్లాడే భాషకు మనం స్పందించడం కూడా అవివేకం అవుతుందండి. ప్రభుత్వాలు అనేవి కొన్ని ఉండే, చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉందండి. వీళ్ళు బరిదెగిస్తే ఆంధ్ర జాతీయ ప్రభుత్వం, నేషనల్ యూనియన్ గవర్నమెంట్ చూస్తా ఊరుకోదండి, తాట తీసి వదిలిపెడుతుంది. జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రూలింగ్లో ఉందండి. ఆ జాతీయ భావం ఉన్న పార్టీ తరపు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి గారు, వాళ్ళ క్యాబినెట్ వాళ్ళందరూ కూడా ఎవరు కూడా సహించరండి ఇటువంటి అరాచకాన్ని. కాబట్టి వాళ్ళు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా కనుక ఇట్టాగే కనుక అవాకులు చవాకులు పేలితే, వర్గాలని కులాలని రెచ్చగొట్టి కనుక ఏదన్నా వీధి పోరాటం చేసేస్తే, శాంతి భద్రతలు విఘాతం కలిగించే పని కనుక చేస్తే మాత్రం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా కఠినమైన చర్యలే తీసుకుంటుంది. వీళ్ళ వల్ల ఏం కాదు.
ఇప్పుడు ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే ప్రాధా వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చారో అదే తరహా కావాలి అంటున్నారు తెలంగాణలో ఉన్నట్టు ఎమ్మెల్యేల మీద.
ఇప్పుడు అర్థమైంది కదా, కమల పిల్లలండి. అక్కడ బీఆర్ఎస్, ఇక్కడ బీఆర్ఎస్, అక్కడ వైసీపీ కమల పిల్లలు, ఇద్దరికి తేడా ఏమీ లేదు. అది his master వాయిసే రెండు కూడా. అక్కడ మాట్లాడేది ఇక్కడ, ఇక్కడ మాట్లాడేది అక్కడ ఇచ్చిపుచ్చుకుంటారు అంతే. ఇక్కడ వాళ్ళు బీఆర్ఎస్ తరఫున, అక్కడ వైసీపీ వాళ్ళు his master వాయిస్గా పనిచేస్తుంటారు. అక్కడ వైసీపీకి సంబంధించిన భావజాలం కలిగిన వాళ్ళు ఇక్కడ తెలంగాణలో ఉండి his master వాయిస్లుగా వాళ్ళు వాయిస్ వినిపిస్తూ ఉంటారు. అంతే తప్పించి వీళ్ళు మనం పెద్ద అంచనా వేయాల్సిన పని లేదు. ఆ రెండు పార్టీలు రూపు కాలగర్భంలో కలిసిపోవటానికి కనుసూపు మేర దూరంలోనే ఉన్నాయనేది మన కళ్ళ ముందు కనపడుతుంది పోకడ అనేది రాజకీయంగా.
ఇప్పుడు ఆయన డిమాండ్ ఏంటంటే గతంలో మాదిరిగా మాకు లెటర్స్ ఇవ్వండి అని అంటాడు, వివక్ష చూపించొద్దు అని అంటాడు.
లెటర్స్ ఎవరు ఇవ్వాలండి? ఎందుకు ఇవ్వాలి లెటర్స్? రెండు ప్రభుత్వాలు అయిపోయిన తర్వాత ఇంకా అవసరమే ఉంది? అవి రౌడీయిజమా, బెదిరింపులా? నీ రాష్ట్రం కాదు, నీ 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 అధికారం కాదు. ఇప్పుడు పోనీ ఆంధ్రాలో ముఖ్యమంత్రి గారు ఏమైనా లెటర్ రాసిస్తే ఇక్కడ అవుతుందా?
ఇక్కడ చేస్తారా ప్రోటోకాల్ ఏమైనా ఉంటుంది? ఇక్కడ జరగదు కదా. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు అట్లాగే ఇక్కడ హైకోర్టు జడ్జి గారు రాస్తే అక్కడ చెల్లట్లేదు కదా. అక్కడ తెల ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకే ఆ ప్రోటోకాల్ అనేది ఉంటుంది. రేపొద్దు గుజరాత్ రాష్ట్రం లేదా మధ్యప్రదేశ్ రాష్ట్రం హైకోర్టు జడ్జి గారు ఎమ్మెల్యేలు చీఫ్ మినిస్టర్లు అయితే అక్కడ ఉండవు కదా. ఒక రాష్ట్రం అనేది ఒక మీరే కదా వద్దు పొమ్మంది, మీరే కదా రెండు రాష్ట్రాలు అయిపోవాల్సిందని అది ఇదని మాట్లాడింది.
అవును
ఇడిపోయిన తర్వాత వాళ్ళ బతుకాళ్ళు బతుకుతాండి, మీకెందుకు ఈ నొప్పి? ఎలా మానేయండి. ఇప్పుడు తిరుపతి వెళ్ళమని ఎవరు వాళ్ళు పిలిచారు మిమ్మల్ని ఏమన్నా? తిరుపతి వెళ్ళడం మిమ్మల్ని రమ్మనలేదు కదా. ఏ ఉడతూపులేంటి, బెదిరింపులేంటి? నువ్వు ఎందుకు వెళ్ళావు? దర్శనం చేసుకున్నా దేవుని చూడటానికి వెళ్ళావు. నీ భుజకీర్తులు పక్కన పడేసి నువ్వు వెళ్ళు, అక్కడికి వెళ్ళి భక్తుల్లాగా వెళ్ళు అని వెళ్ళి చూసుకుని వచ్చేసి, చైర్మన్కి అధికారాలు ఉండయో లేవు, నువ్వెవడో మాట్లాడతా, నీకేం సంబంధం, చైర్మన్కి ఉండయో ఇంకో మెంబర్లకు ఉండయో లేవు అనేది మాట్లాడటానికి నీకు ఎవరు అసలు? నువ్వు నువ్వు ఇక్కడ అధికార పార్టీలో లేవు. అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరిని మాట్లాడారా? పోనీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరిని మాట్లాడారండి? మంత్రులు ఎవరిని వెళ్ళి మమ్మల్ని అవమానం చేశారు, మేము వెళ్తే అక్కడ సరిగ్గా ప్రోటోకాల్ జరగలేదని ఎవరిని అన్నారా? నిన్నగా మొన్నే కదా రాజగోపాల్ రెడ్డి గారు వెళ్ళారు, దర్శనం చేసుకొచ్చారు కదా.
అవును అవును ఎవరు అలా శ్రీనివాస్ గౌడే అన్నాడు.
మరి ఆయన అంతకంటే అగ్రెసివ్ పర్సన్ కదా. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారికి అది బాగా స్పీడ్ మనిషే కదా, ఏమాత్రం చిన్నది జరిగినా తట్టుకునే మనిషి కాదు కదా ఆయన, ఫా తొందరగా ఇదే మనిషి కదా.
అవును అవును.
మరి వాళ్ళందరికీ బాగా జరిగినప్పుడు ఇతనికి ఎందుకు బాగా జరగదు? ఇదంతా ఉద్దేశపూర్వకంగా కావాలని బురద జమ్మటం.
అంటే ఆధిపత్యం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఏమైనా ప్రయత్నమా ప్రయత్నమా
ఏదో ఒకటి కావాలండి, కాదండి, ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి. మీరు ఎటువంటి నేను తెడ్డు అనాలి, మీరు సెంటు రాసుకుంటే నేను పెంట రాసుకోవాలి. కాబట్టి ఏదో ఒకటి వీళ్ళు ఏంటంటే కా బొడ్డుకు మసి రాసి కూర్చున్నారంటారే మన గ్రామాల్లో, తగాదాలకు సిద్ధంగా ఉండారు. ఎప్పుడో ఇది దొరికితే ఆ చలిమంట కాసుకుందామా తగలబెట్టేసి అన్నట్టు బీఆర్ఎస్ పార్టీ ఉంది. దానికి వైసీపీకి సంబంధించిన చాలా శక్తులు ఇక్కడ సపోర్ట్ చేసే పరిస్థితి కనపడుతుంది. అవన్నీ చేసుకుని కనుక వాళ్ళు బజార్కి ఎక్కితే ప్రభుత్వాలు చూస్తూ ఊరుకోవు. బీజేపీ కూడా ఎమర్జ్ అయ్యే పార్టీ, బీజేపీ వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి పోయి వాళ్ళు తవ్వుకోదు కదా. బీజేపీ కూడా ఎమర్జ్ అవ్వాలనుకున్నప్పుడు వాళ్ళ ఇండి ఐడెంటిటీ వాళ్ళు చూపించుకోవాలి కదా. ఒకవేళ వీళ్ళందరూ చేరి ఇష్టానుసారం చేస్తే ప్రభుత్వం చేతకానట్టు చేతులు కట్టు కూర్చోదు కదా. రాష్ట్ర ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ని పర్యవేక్షించే బాధ్యత ఉందో వాళ్ళు చేసి చేసి తీరుతారు కూడా. కాబట్టి ఇవన్నీ వడతూపులు, వీళ్ళ మాటలు, ఈ బజారు మాటలు, ఈ చిల్లర మాటలు ఇవన్నీ ఎవరు పట్టించుకుంటానికి సిద్ధంగా లేరు. తెలంగాణ ప్రజలు అసలు పట్టించ
కానీ ఆయన చేసినటువంటి కామెంట్ చైర్మన్ గారిని ఇరికించినట్లేదా టీటీడీ చైర్మన్? ఎందుకంటే ఆయన ఏమంటాడు, ఆయన స్వేచ్ఛ ఇస్తే మాకు న్యాయం జరిగింది అంటాడు తెలంగాణకి.
పూర్తిగా
అంటే తెలంగాణనా ఆంధ్ర అనే కాన్సెప్ట్లో చైర్మన్ మీద తీసుకొచ్చిన
అసలు అదే ఇప్పుడు అదే అది చంద్రబాబు గారు చంద్రబాబు గారు ఆలోచించుకోవాలి. అట్లాగే బీఆర్ నాయుడు గారు కూడా దాని మీద మా ఇమ్మీడియట్గా స్పందించాలి. అది ఆయనకి నష్టమే, బీఆర్ నాయుడు గారికి కూడా నష్టమే. ఇంకోటి బీఆర్ నాయుడు గారు కూడా మొన్న చైర్మన్ అయిన తర్వాత ఇక్కడ అందరూ ఇళ్ళకి వెళ్ళటం చేయటం అనేది ఆయన నవ్వుల పాలయ్యారు. ఆయన సోషల్ మీడియాలో కానీ బయట కానీ అందరూ కూడా ఇష్టానుసారం అది ఆయన తప్పు చేశారు. ఆ తప్పుని మళ్ళీ దీన్ని ఇంకా ఇటువంటి ఇంకా బలపడేటట్టు ఉంటుంది, ఆయన క్రెడిబిలిటీని ఆయన గౌరవాన్ని భంగం కలిగించేటట్టు ఉంటుంది. అది ఆయన కొద్దిగా జాగ్రత్తగా తొందరగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది బిఆర్ నాయుడు గారు.
అంటే మా తెలంగాణ మనిషి అని చెప్పుకునే ప్రయత్నం శ్రీనివాసరెడ్డి గారికి చేసిన వ్యాఖ్యలు.
తెలంగాణ ఆంధ్ర కాదండి, తెలంగాణ అయితే ఉంటే ఆంధ్ర అయితే ఉంటే దేవుడు అందరివాడు. ఢిల్లీ రేపు ఢిల్లీ వాళ్ళని తీసుకొచ్చి పెడితే మాత్రం ఏమవుతుంది? ఇప్పుడు అసలు దీనికి ఆంధ్ర తెలంగాణ లేకపోతే కమ్మారెడ్డి ఈ కుల పోరాటం ఎక్కడ ఉంది, ప్రాంత పోరాటం ఎక్కడ ఉంది? టీటీడీ చైర్మన్ చేతిలో ఏముంటుందండి? తెలంగాణ చైర్మన్కి అయితే జనాలు పొలోమని వెళ్ళిపోతారు, అక్కడ నియమ నిబంధనలు ఉంటాయి కదా, వెళ్తారు. వెళ్ళనివ్వండి, ఏముంది, ప్రజల దేవుడినే కదా చూస్తానికి వెళ్ళేది. అదే పర్యాటక క్షేత్రం ఇది కాదు కదా, టూరింగ్ స్పాట్ కాదు కదా.
అవును అవును.
ఎంత ఎటువంటి అజ్ఞానంతో మాట్లాడే భాష సిఎస్ గారు. విఘ్నత కలిగిన వాళ్ళు, సంస్కారం ఉన్నవాళ్ళు ఎవరు మాట్లాడరండి.
ఇప్పుడు టీటీడీ చైర్మన్ గారు ఈ మధ్య ktr గారిని కలిసినా, లేదంటే రేవంత్ రెడ్డి గారిని కలిసినా, లేదంటే ఇతరు ఎవరిని కలిసినా
ఒకటి సిఎస్ గారు ముఖ్యమంత్రిని కలవటంలో కలిసి తీరాలండి. ఎందుకంటే ఇక్కడ ఆయన ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు, ఆయన వ్యాపార సంస్థలు ఉన్నాయి, ప్లస్ ఇక్కడ ముఖ్యమంత్రి ప్రోటోకాల్ ప్రకారం సిస్టర్ స్టేటు, భాష వేషం అంతా ఒకటే సంస్కృతి కాబట్టి వెళ్ళి కలవటంలో తప్పేమి లేదండి.
అవును అవును.
హండ్రెడ్ పర్సెంట్ కలిసి తీరాలి కూడా. ఒకవేళ చీఫ్ జస్టిస్ని కలిసినా, తెలంగాణ చీఫ్ జస్టిస్ గారిని గవర్నర్ గారిని కలిసినా కూడా దాని తప్పేమీ లేదండి. అంతకుమించి ఎవరిని కలిసినా కూడా అది ఆయన వ్యక్తిగత కలయిక కానీ టీటీడీకి ఇది చేయడం కాదండి. కాబట్టి ఆయన భారీ మూల్యం చెల్లించుకున్నాడండి, నవ్వుల పాలయ్యాడు.
అంటే నేను అంటే నేననేది ఆయన కలవడం తప్ప ఒప్ప అని పక్కన పెడితే,
తప్పు పాయింట్ నవ్వుల పాలయ్యారు ఆయన.
అంటే సోషల్ మీడియాలో కొంతమంది అభ్యంతరం పెట్టారు,
సోషల్ మీడియా, బయట మీడియాలో కూడా అందరూ మాట్లాడారు,
ఆ తర్వాత ఆయన పోవట్లో ఆపేశారు అనుకోండి. అయితే ఆయన వెళ్ళిన సందర్భంగా ప్రతి వాళ్ళు ఏంటంటే మాకు ప్రాతినిధ్యం ఇవ్వండి అక్కడ అనేది డిమాండ్.
ఆపేశారు. అడుగుతారండి, రిక్వె డిమాండ్ కాదు, రిక్వెస్ట్ చేస్తారండి.
ఇప్పుడు ఆయన రిక్వెస్ట్ చేస్తారు.
ఇప్పుడు ఆయన నాయుడు గారు కూడా చెడ్డ ఇదేం కాదండి, ఆయన సౌమ్యంగా ఉండే మనిషి, ఆయన ఏం తప్పులు చేసే మనిషి కాదు. అక్కడ అక్కడ ఇష్టానుసారం చేసేసి టీటీడీ పవిత్రతను భంగం చేసే మనిషి కూడా కాదు. ఆయనకి భయం భక్తి అన్నీ ఉన్నాయి. ఆయన పొరపాటు ఏంటంటే అది ఆయన ఉత్సాహంలోనో లేకపోతే ఏదో ఒక ఇదే దీని ప్రకారం వెళ్తే బాగుంటుందేమో అని అన్నట్టు వెళ్ళారు. వెళ్ళటం అనేది కొద్దిగా మితిమీరింది అనేది వాస్తవం. దాని మూలాన నలుగురిలోనే ఆయన కొద్దిగా ఇదయ్యారు.
అంటే ఆయన అందరితోటి కలిసి ఉంటారులేండి, వివాదాస్పదమైన వ్యక్తి కాదుగా.
ఆ కలిసి ఉంటారు, అది మీడియాలోకి రాకుండా మీడియాలోకి రాకుండా ఉంటే బాగుండేది. మీడియాలోకి ఎక్కువ రావటం మూలాన్ని పక్కన పెడితే
సరే, అది పక్కన పెడితే ఇప్పుడు తెలంగాణకి అక్కడ ప్రాతినిధ్యం ఇవ్వాలా అడగచ్చు, ఇవ్వాలా?
అడగటంలో తప్పు లేదండి, ఇస్తారు కూడా. ఇది తప్పేముంది,
ఇస్తే మీ మిగతా రాష్ట్రాలు కూడా అడిగితే తమిళనాడు, కర్ణాటక
అందరితో పాటు ఇస్తారు, అందరూ అడుగుతారు. అడిగేటప్పుడు పది మందిలో కలిసి పాలు పాల్సిన అవుతాయి, అంతే కదా అయ్యేది.
అంటే ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి ఏదో ఒకటి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు
ఏదో ఇప్పుడు అది బోర్డు నిర్ణయం అండి, అది బోర్డు నిర్ణయం సిఎస్ గారు. వీళ్ళ ఉడతోపులకు చింతకాయలు రాలవండి. ఆయన టీటీడీ అంటే చైర్మన్ గుప్పిట్టే ఏమి ఉండదండి. చైర్మన్ ఇవ్వమంటే ఇవ్వటానికి, వద్దంటే ఆపటానికి ఎవరికి హక్కు లేదండి. అక్కడ బోర్డులో మెంబర్స్ ఉంటారండి. బోర్డు తీర్మానం చేసినా కూడా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి రాటిఫై అవ్వాలండి. ప్రభుత్వం ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు అండి.
అవును
దాంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్ ఉంటారు, చీఫ్ సెక్రటరీ ఉంటారు, ఈఓ ఉంటారు, ఎంతమంది ఉంటారు. తర్వాత పౌర సంఘాలు ఉంటాయి, మత సంస్థలు ఉంటాయి, ఆర్ఎస్ఎస్, విహెచ్పి లాంటివి, భక్తుల మండలి ఇవన్నీ ఉంటాయి, హిందూ ధార్మిక పరిషత్తులు ఇవన్నీ ఉంటాయి. ఇన్ని రావాలంటే వీళ్ళు ఇష్టానుసారం అడిగితే అక్కడ అవ్వదు. నేను చైర్మన్ కాబట్టి నా ఇష్టానుసారం నేను తెలంగాణలో ఉంటాను కాబట్టి నా ఇష్టానుసారం ఇస్తాను, లేకపోతే ఢిల్లీలో ఉంటాను కాబట్టి ఇష్టానుసారం ఇస్తానంటే కుదరదు. అది ఇవన్నీ తెలియని అపోహల్లో ఉండే మాటలు.
కాకపోతే ఒక చర్చనీయాంశంగా మార్చాడు శ్రీనివాస్ గౌడ్ గారు, అంతేనా?
ఆ మార్ అంతే అంతే, అంతమించి దానివల్ల అనుగుడేది లేదు, నష్టం ఏముండదండి.